BRS BC నేతలు తమిళనాడులో పర్యటించనున్నారు. బీసీ రిజర్వేషన్ల అమలుపై అధ్యయనం చేసేందుకు గాను BRS బీసీ నేతల బృందం నేడు తమిళనాడుకు బయలుదేరనుంది. మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ నేతృత్వంలో 25 మంది సభ్యులు తమిళనాడుకు వెళ్లనున్నారు. తమిళనాడు బీసీ సంక్షేమ శాఖ మంత్రి, బీసీ కమిషన్ చైర్మన్, సెక్రటరీతో భేటీ అయి BRS సభ్యులు భేటీ కాబోతున్నారు. రేపు డీఎంకే ఆఫీస్కు వెళ్లి ఆ పార్టీ నేతలతో చర్చించనున్నారు. ఇటు తమిళనాడులో విద్యా ఉద్యోగాలు, స్థానిక సంస్థల్లో బీసీలకు కల్పిస్తున్న రిజర్వేషన్లు, డీఎంకే పార్టీ నిర్మాణం, బీసీలకు ప్రాధాన్యం వంటి అంశాలపై BRS బృందం అధ్యయనం చేయబోతుంది. ఇక అనంతరం పార్టీ అధిష్టానానికి నివేదిక సమర్పించనుంది. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లను కల్పించాలని BRS ఒత్తిడి పెంచే యోచనలో ఉంది. ఇక ఈ క్రమంలో తమిళనాడు రాష్ట్ర వివరాలతో తయారు చేసినటువంటి నివేదికను ప్రభుత్వానికి అందజేయాలని BRS భావిస్తుంది. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
మాధవి, BRS నేతలు 2 రోజుల పర్యటనగాను ఈ రోజు ఉదయం తమిళనాడు వెళ్లారు. తమిళనాడులో ఈ రోజు రేపు 2 రోజుల పాటు BRS బీసీ నేతలు పర్యటించనున్నారు. ప్రధానంగా బీసీ సమస్యలకై రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు అనుసరించాల్సిన వ్యూహంపైనే ఈ పర్యటన ఉంది. ఆ తర్వాత రెండో రోజు ఈ రోజు బీసీ సంక్షేమ శాఖ మంత్రి రాజా కన్నప్పంతో పాటు బీసీ సంక్షేమ ఉన్నతాధికారులతో కూడా ఈ BRS నేతల బృందం భేటీ కానుంది. దాదాపు 30 నుంచి 40 మంది పార్టీ నేతలు ఈ భేటీలో ఉన్నారు. పలువురు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, శాసనసభ పక్ష ప్రధాన ప్రతిపక్ష నేత మధుసూదనాచారి నేతృత్వంలో tamilnadu పర్యటనలో ఉన్నారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రితో భేటీ అనంతరం బీసీ ఉన్నతాధికారులతో కూడా భేటీ కానున్నారు BRS నేతలు. తర్వాత రాష్ట్రంలో అమలు చేస్తున్న, అంటే tamilnadu రాష్ట్రంలో అమలు చేస్తున్న విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లపై పూర్తి స్థాయిలో ఎలా సాధ్యమైందన్న దానిపై ఆరా తీసి అందుకు సంబంధించి రాష్ట్రంలో కూడా అలాంటి రిజర్వేషన్ విధానాన్ని అమలు చేయాలని, తెలంగాణలో కూడా అమలు చేయాలన్న డిమాండ్ BRS చేయనుంది. అందుకు అనుగుణంగానే ఈ రోజు తమిళనాడు రాష్ట్రంలోని కీలక అధికారులతో భేటీ కానున్నారు. అక్కడ ప్రభుత్వంతో కూడా చర్చలు జరపనున్నారు. రేపు పార్టీ నిర్మాణంపై కూడా పార్టీ నేతలు ఫోకస్ పెట్టనున్నారు. రేపు డిఎంకే కార్యాలయాన్ని సందర్శించి డిఎంకే కార్యాలయ పనితీరు, డిఎంకే కార్యాలయంలో ఎలాంటి విధానాలు అవలంబిస్తున్నారు, రాష్ట్రంలో BRS పార్టీ కూడా బలోపేతమయ్యేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానిపై కూడా BRS నేతలు పూర్తి స్థాయిలో అధ్యయనం చేయనున్నారు. గతంలోనే ఇందుకు సంబంధించి ఓ బృందం ప్రాథమికంగా పర్యటించి వచ్చి నివేదికను కూడా ఇచ్చింది. ఈసారి 30 నుంచి 40 మంది నేతలు తమిళనాడు పర్యటనలో ఉండడంతో వారంతా కూడా ఆ పార్టీ పనితీరును కూడా పూర్తి స్థాయిలో అధ్యయనం చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత ఆ ప్రభుత్వానికి ఓ నివేదిక, రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడంతో పాటు పార్టీకి కూడా, అంటే పార్టీలో చేయాల్సిన మార్పులు చేర్పులు, పార్టీ నిర్మాణం వంటి అంశాలపై కూడా ఆ పార్టీ హైకమాండ్ కు ఒక నివేదిక ఇచ్చే అవకాశం ఉంది. Madhavi.
Okay, thank you Srikanth.